మహానుభావా, వందనమయ్యా మీకు ముక్కు సందల పరే మాకు.
వందనమయ్యా మీకు మతి ముట్టి తెలపరే మాకు.
వందనమయ్యా మీకు ముక్కు సందల పరే మాకు.
వందనమయ్యా మీకు మతి ముట్టి తెలపరే మాకు.
శంకరుడామని సర్వేసినాం, భగవంతుడమని బదిలేసినాం.
శంకరుడాలు జరువేసలేరు, భగవంతుడు బయలుదేసలేరు, ఎన్నుండొచ్చారు దండ పెట్టలే, ఎన్నుండొచ్చారు దండ పెట్టలే.
ఎందుండత్తుని దండి పెద్దలై, ఎందుండత్తుని దండి పెద్దలై, దాసిన భక్తుల దయా చెయ్యరే. వందనమయ్యా నీకు ముక్కు సందల పరే మాకు.
వందనమయ్యా మీకు మతి ముట్టి తెలపరే మాకు.
దాసులమేమై దోసులొడ్డినాం, దాసులమేమై దోసులొడ్డినాం, దాసిన భక్తుల దయా చెయ్యరే.
దాదుల మేమే తోసిగట్టలము. వందనమయ్యా మీకు మధ్య తెలపరే మాకు.
వందనమే మహానుభావా, వందనమండి, వందనం.
మంగారు దేవత వందనానికి 10,000 వందనాలు, దండాలు దండాలు తల్లి. మరి లేక వెనక కల్లి కల్లి ఏడు మేడల్లా తల్లి. మరి మీరు ఇక్కడ వందనం మంచిగా పెడుతున్నారు, ఇదేం దొరక
అరే అరే ఇట్లా నువ్వేం చేస్తున్నావు కదా వెనక?
ఏం చేస్తున్నావు అంటే మీరు ఇక్కడ దండదండమని మీరు ఏమంటుంది, నువ్వు ఇటు బీరప్ప పోయింది అటు కామరాజా మీరు అంటారు కదా.
దండం దండం అని మేము అంటున్నాం. నువ్వు
అయితే ఇక్కడ మాంకాలే, అయితే మీరు ఇక్కడ దండం పెట్టబడుతుంది
మా కాలే ఇటుక కామరాత వీరబ్బాయి.
బీరప్ప కామరాజా మాంకాలే. మరి నాకు తావు లేకపోయా ఈ వెనక మందికి వెళ్ళి మొత్తం మీ బుద్ధి ఏమన్నా వచ్చిందా?
అరే
మంగారు దేవత. ఒరే ఆనందం ఆనందం ఆనందమయమతి,
ఆనందం ఆనందం ఆనందమయమతి,
ఆనందం ఆనందం ఆనందమయమతి,
ఆనందం ఆనందం ఆనందమయమతి,
అక్కల ముందు ఆనందమయమతి,
అకాలం ఆనందమునాయమతి,
అక్కల ముందు ఆనందమయమతి,
అకాలం ఆనందమునాయమతి,
వదినే మరదల్లాలు ఆనందమయమతి,
వదినే మరదల్లా చూసి ఆనందములాయమతి.
వదినే మరదల్లాలు ఆనందమయమతి,
వదినే మరదల్లాదు ఆనందమునాయమతి,
పప్పు బచ్చాలతో తిన్నట్టు లయమతి,
పప్పు బచ్చాలతో తిన్నట్టు నాయమతి,
పప్పు బచ్చాలతో తిన్నట్టు లయమతి,
పప్పు బచ్చాలతో తిన్నట్టు నాయమతి,
లాడోలో పేడాలో తిన్నట్టు లయమతి,
లాడూలు పేడాలు తిన్నట్టు నాయమతి,
ఆనందములాయే బ్రహ్మానందములయమతి,
ఆనందములాయే బ్రహ్మానందమునాయమతి,
ఆనందములాయే బ్రహ్మానందములయమతి,
ఆనందములాయే బ్రహ్మానందమునాయమతి,
లాడోలో పేడాలో తిన్నట్టు లయమతి,
లాడూలు పేడాలు తిన్నట్టు లయమతి,
లాడోలో పేడాలో తిన్నట్టు లయమతి,
లాడూలు పేడాలు తిన్నట్టు లయమతి,
అక్కల ముందు ఆనందమయమతి,
నాకు అకాలం ఆనందములాయమతి,
వదినే మరదల్లాలు ఆనందమయమతి.
వదినే మరదల్లా చూసి ఆనందములాయమతి.
మంకారి దేవత అక్కల ముందు ఆనందమవుతుంది, వదిన మరదలు ఆనందం అవుతున్నది. మరి కళ్యాణ మెడలో ఏమో గడబడ గడబడ సప్పుడు అవుతున్నది. ఈ సప్పుడు ఈ రోజంతా ఏమదమ్మా?
పెద్దలారా, అయ్యయ్యయ్యయ్యో, మా తమ్ముడు వీరయ్య నాగలకొండ పట్టం పోయి మేనమామ బిడ్డ మొదల కామరాజు తెచ్చిండు పెద్దలే.
మరి ఇక్కడ లగ్గం చేస్తాడంటే నా తమ్ముడు సాగనిత్తలేడు. అక్క ఇప్పుడు లగ్గవద్దని తమ్ముడు అంటుండు, చేస్తారా తమ్ముడు నేనంటున్నా. మా తమ్ముడికి ఒక మాట నువ్వేం చెప్పాలంటే బీరప్ప, ఈ గడియలంతా నీ పేరు మీద 12 ఏళ్ళ దాకా లగ్గం లేదు. అక్క చెప్పిన మాట మితి మేరకు అక్క చెప్పిన మాట మీకు లగ్గం చేసుకోమని ఒక మా తమ్మునికి దారపోయి.
అయ్యయ్యో మా కాళ దేవత మన లేక వరంగా తమ్ముడు బీరప్ప కనుకలేమి ఈ యొక్క గడియల్లా ఏనాడు లగ్గం చేసుకోని అంటున్నాడు. నేను వరంగా ఈనాడు నారదా భగవంతుణ్ణి, ఈనాడు వరంగా నేను ఒక రెండు ముచ్చట నాకు చెప్తున్నాను. మరి ఇంట ఊర బీరప్ప ఏదో ముచ్చాట,
ఇంటవర వేరప్ప వచ్చాడు,
ఇంట ఊర బీరప్ప ఏదో వచ్చాట.
ఇంటవర వేరప్ప వచ్చాడు.
మాకాలేమంటే ఎవరు అనుకున్నావా?
మగాలి అంటే ఎవరు అనుకున్నారు?
మాకాలేమంటారా ఎవరు అనుకున్నావా?
మాంగాలి అంటే ఎవరు అనుకున్నారు?
ఆశక్తి ఉన్నదా అమ్మవారు ఉన్నారా?
నేను ఆశక్తులు ఉన్నారా అమ్మవారు ఉన్నారు?
ఆశక్తి ఉన్నదా అమ్మవారు ఉన్నారా?
ఆశక్తులు ఉంటారా అమ్మవారు ఉంటారా?
ఓంకారం ఉన్నదా మాంకాలం ఉండేవరా?
నేను మోకాలు ఉంటారా మాంకాలు ఉంటారా?
మొదల మొదటిగా మగ చిన్న బాలాకు
మొదలమ్మ కట్టిన బావతున్న వాడాకు
అడ్డబట్ట కట్టిన ఆడిన దేవస్థాము,
అడ్డబండ కట్టిన 6000 వస్త్రాము,
అడ్డబట్ట కట్టిన ఆడిన దేవస్థాము.
అడ్డబండ కట్టిన 6000 వస్త్రాము.
ఇంట ఊర బీరప్ప ఏదో వచ్చాట,
ఇంటవర వీరప్ప ఏదో వచ్చాడు,
ఇంట ఊర బీరప్ప ఏదో వచ్చాట.
ఇంటవర వీరప్ప ఏదో వచ్చాడు.
ఇది ఒక్క గడియాల వచ్చారా?
ఇది ఒక గడియారం అయితే,
ఇది ఒక్క గడియాల వచ్చారా?
ఇది ఒక గడియారం అయితే.
ముందుగా పెళ్ళి పెళ్ళి కావాలి,
ముందుగా పెళ్ళి పెళ్ళి కావాలి,
ముందుగా పెళ్ళి నీకే కావాలి.
ముందుగా పెళ్ళి నీకే కావాలి.
ఇది ఒక్క గడియాల పోతే,
ఈ గడియ గడియాల పోతే,
ఈ యొక్క గడియ గడియాల పోతే
ఈ యొక్క గడియ గడియాల పోతే
12 ఏళ్ళ ఎల్లాల కారం,
12 ఏళ్ళ ఏళ్ళ గారు,
12 ఏళ్ళ ఎల్లాల కారం.
12 ఏళ్ళ ఏళ్ళ గారు.
నీ యొక్క పేరు మీద లగ్గమూరలేమో,
నీ యొక్క వేరే వేరే
నీ యొక్క పేరు మీద లగ్గమూరలేమో.
నీ యొక్క వేరే వేరే ఇంటవర వీరప్ప ఇది వచ్చాడు, ఇంటవర వీరప్ప ఇది వచ్చాడు.
అక్కడ ఉండగల నీకు ఏడు భయము,
అక్కడ ఉండగరా నీకేమి భయం,
అక్కడ ఉండగల నీకు ఏడు భయము.
అక్కడ ఉండగరా నీకేమి భయం.
ఇంటవర మేరప్ప
ఇంటవర వీరప్ప ఇది వచ్చాడు.
అయితే ఉందో అమ్మవారు ఉన్నారు.
అది అభిశక్తి ఉందిరా అమ్మవారు ఉందిరా.
అయ్యవారు
5 6 6 రూపాయల
మా
ఉందిరా దారుగమ్మన తీర,
అందరూ వేలుకుంటారా దారమ్మ ఉన్నారా?
ఉందిరా దారుగమ్మన తీర.
గడికి వేలుకుంటారా గాడి వేస్తా ఉన్నారా?
చింటూ చింటూ
నేను గడికి వేలు ఉందిరా గాడి వైద్యుల తీర,
గడి వేలుకుంటారా గాడి వేస్తా ఉన్నారా?
గడికి వేలు ఉందిరా గాడి వైద్యుల తీర.
యమునాడ లోపల బతిపోతా ఉన్నారా?
ఇవాళ బాబరా మంచి మంది ఉన్నారు.
అక్కడ ఉండగరా నీకు ఏడు భయము,
అక్కడ ఉండగరా నీకు ఏమి భయము,
అక్కడ ఉండగరా నీకు ఏడు భయము.
అక్కడ ఉండగరా నీకు ఏమి భయం.
ముందులో పనులే నీకే కావాలి,
ముందు పెళ్ళి నీకే కావాలి.
ముందుగా పెళ్ళి నీకే కావాలి.
ముందుగా పెళ్ళి నీకే కావాలి.
ఈ యొక్క గడియ గడియాలపోతే
నీ యొక్క గడియ గడియాలపోతే
12 ఏళ్ళ ఏళ్ళ దాకా
12 ఏళ్ళ ఏళ్ళ దగ్గర
నీ యొక్క పేరు మీద తమ్ముడు
నీ యొక్క పేరు మీద పేరు మీద తమ్ముడా
లగ్గాలు కూడా మారేలేమేమో,
లగ్గాలు కూడా మారి కూడా లేవోరై.
లగ్గాలు కూడా మారేలేమేమో.
లగ్గాలు కూడా మారి కూడా లేవోరై. రాజు
బీరప్ప, మరి లగ్గవనంగా ఈ యొక్క గడియల్లా లగ్గం కావాలి. మరి ఈ గడియ తప్పితే 12 ఏళ్ళ దాకా నీ పేరు మీద లగ్గం లేవో
ఏ
అదవద్దు, తీసే
బీరప్ప.
ఏ
అది కాకపోతే ఈ గడియ తప్పితే 12 ఏళ్ళ దాకా
చెయ్యంతా కొరుకుతుంది,
ఏ
మరి లేకవనంగా లగ్గాలు లేవో బీరప్ప.
కొరుకుతుంది చెయ్యంతా.
మరి లేక నీ యొక్క గడియ లోపల నువ్వు ఏనా లగ్గం చేసుకోవాలి కదా.
ఆ ఆ ఆ
నారదా, ఈ యొక్క గడియ లోపల నువ్వు ఏనాడు లగ్గం చేసుకోమని అంటున్నావు.
ఏ
అప్పుడు వెనకనేమి ఏనాడు దండు దర్యాలు మిఠ బర్యారం మర్రం వేసి నాగలకొండ పట్టములా
ఏ
అగో మేనమామ దండు కథం చేసి నాగలకొండ పట్టణంకి వెళ్ళి కామరాజు తీసుకొచ్చిన.
అరే
తల్లి మీద మాది పిల్ల మరవ లేదు, పిల్ల మీద మాది తల్లి మరవ లేదు, అక్కల ఎల్లల్లా మేళ్ళ మార అక్కల మీద మాది చెల్లె మరవ లేదు, చెల్లె మీద మాది అక్క మరవ లేదు, తండ్రి మీద మాది బిడ్డ మరవ లేదు.
ఏ ఏ ఏ
కలకల అని చెప్పి కన్నీరు తీసుకుంటా పచ్చని మంది ఇట్లా కలకల అంటే ఆ ఇంటికి ఏనాడు ఇళ్ళ కలకల గోత్ర కూడా దాని కలకల గోత్రం అంటారు.
కావాలి. ఏ
గుమ్మడి గారిదే గురుగుతుంది, తాటి గారిదే జరుగుతున్నది.
అరే
కలకలతో ఉండంగా మరి లగ్గం చేసుకుంటే ఆ కన్నీరు తీయవద్దు కదా పక్కన పందిట్లా.
అబ్బబ్బబ్బబ్బా. ఆ ఆ ఆ
అయ్యయ్యో బీరప్ప, మరి లెక్కవనగా కామరాజు కూడా రెండు ముచ్చట్లు చెప్పి
కామరాజు కూడా నచ్చ చెప్పు.
ఆ
ఏనాడు నీ గడియ లోపల కామరాజు నా చెప్తా.
ఆ
అయ్యయ్యో కామరాజు బాలా, ఓరి ఇంటవే కామరాజు కామరాజు బాలానే,
ఏ తింటవే కామరాజు కామరాజు బాలానే,
ఇంటవే కామరాజు కామరాజు బాలానే,
తింటవే కామరాజు కామరాజు బాలానే,
తరుడుగా బీరప్ప నారాయణ మూర్తేమో,
కాదు కాదు వీరప్ప నారాయణ మూర్తేమో,
తరుడుగా బీరప్ప నారాయణ మూర్తేమో,
లవడు కాదు వీరయ్య నారాయణ మూర్తేమో,
ఇంటవే కామరాజు కామరాజు బాలానే,
తింటవే కామరాజు కామరాజు బాలానే,
ఇంటవే కామరాజు కామరాజు బాలానే,
తింటవే కామరాజు కామరాజు బాలానే,
ఇది ఒక్క గడియాలో పాన
ఏ గడియాల బాల
ముందుగా మీకే పెళ్ళే కావాలి,
కావాలి,
ముందుగా మీకే లగ్గములు కావాలి.
ముందుగా లగ్గమూలు కావాలి,
అన్నలాయి రాజ్యమే అడవి రాజ్యం ఉన్నదా,
అన్నలాంటి రాజ్యమే అడవి రాజ్యం ఉన్నది,
తమ్మురాయి రాజ్యమే కొండ రాజ్యం ఉన్నదా,
కొండరాజు రాజ్యమే కొండ రాజ్యం ఉన్నది,
తల్లిదండ్రి రాజ్యము అయితే,
తల్లిదండ్రి రాజ్యం
తల్లిదండ్రి రాజ్యము అయితే
తల్లిదండ్రి రాజ్యము అయితే నల్ల జరిగినట
ఎల్లాకాలం నమ్మారేమో,
ఎల్లాకాలము
నమ్మారావేమోయ్,
ఎల్లాకాలం నమ్మారేమో,
ఎల్లకాలం నమ్మారావేమోయ్,
చదువుకున్న భర్త ఉంటే,
చదువుకున్న భర్త ఉంటేనే,
చదువుకున్న భర్త ఉంటే
చదువుకున్న భర్త ఉంటేనే
దేవుడున్న సన్నము వల్ల
దేవుడున్న నందా ఉన్నది,
మొగలి రాజ్యమే మోక్షము రాజ్యము,
మొగలి రాజమే మోష
ఇంటవే కామరాజ కామరాజ మహారాజ.
ఇంటవే కామరాజు కామరాజు బాలాలి.
మొగనితోటే మోక్షము ఉన్నాదా?
మొగనితోటే మోక్షం ఉన్నది.
భర్తతోటే భాగ్యము ఉన్నాదా?
భర్తతోటే భాగ్యము ఉన్నది.
భర్తతోటే భాగ్యము ఉన్నాదా?
భర్తతోటే భాగ్యము ఉన్నది.
ఎడ్డివాడు మొగడాని ఎక్కడ రాదేమో.
ఎడ్డివాడు మొగడాని ఎక్కడ రాదేమో.
గుడ్డివాడు మొగడాని గుప్పి రాదేమో.
గుడ్డివాడు మొగడాని గుర్తు రాదేమో.
ఎడ్డి ఒక్క మగనికి సంసారం చేస్తానే.
ఎడ్డి ఒక్క మగనికి సంసారం చేస్తేనే.
ఎడ్డి ఒక్క మగనికి సంసారం చేస్తానే.
ఎడ్డి ఒక్క మగనికి సంసారం చేస్తేనే.
ఎల్లా దేవతలు నిన్నే మెచ్చారు.
ఎల్లా దేవతలు నిన్నే మెచ్చారు.
గుడ్డి ఒక్క మగనికి అయితేనే.
గుడ్డి ఒక్క మగనికి అయితేనే.
సంసారము నువ్వు ఎత్తేనే.
సంసారము నువ్వు కూడా ఎత్తేనే.
గుల్లల దేవతలు నిన్నే మెచ్చారు.
గుల్లల దేవతలు నిన్నే మెచ్చారు.
గుల్లల దేవతలు నిన్నే మెచ్చారు.
గుల్లల దేవతలు నిన్నే మెచ్చారు.
ఇంటవే కామరాజ కామరాజ బలానే.
ఇంటవే కామరాజ కామరాజ బాలానే.
ఇంటవే కామరాజ కామరాజ బలానే.
ఇంటవే కామరాజ కామరాజ బాలానే.
కట్టలేని దానికంటే కాపురమ్మ మేలే.
కట్టలేని దానికంటే కాపురమ్మ మేలే.
కట్టలేని దానికంటే కాపురమ్మ మేలే.
కట్టలేని దానికంటే కాపురమ్మ మేలేము.
పుల్లలేని దానికంటే పురుషుడు మేలేము.
పుల్లలేని దానికంటే పురుషుడే మేలేము.
పుల్లలేని దానికంటే పురుషుడు మేలేము.
పుల్లలేని దానికంటే పురుషుడే మేలేము.
తోటి అయితేనే
రేపేగానే
నువ్వు కూడా ములుగా ఒకే.
సరిగద్ద పూజలు నీకే దొరకనాయి.
సరిగద్ద పూజలే నీకే దొరకను.
సరిగద్ద పూజలే నీకే దొరకను.
ఇంటవే కామరాజ కామరాజ బలానే.
ఇంటవే కామరాజ కామరాజ బాలానే.
తాటేకాయ రేతగా అయితేనే.
తాటేకాయ రేతగా అయితేనే.
నువ్వు కూడా తరగా ఒకేమో.
నువ్వు కూడా తరగా ఒకేమో.
నువ్వు కూడా తరగా ఒకేమో.
నువ్వు కూడా తరగా ఒకేమో.
నరుడు కాదు బీరప్ప నారాయణమూర్తి.
వాడు నరుడు కాదు బీరప్ప నారాయణమూర్తేమో.
నరుడు కాదు బీరప్ప నారాయణమూర్తి.
వాడు నరుడు కాదు బీరప్ప నారాయణమూర్తేమో.
వీరప్ప కంటనే బిరుదమాన పెద్దేమో.
వీరప్ప కంటనే బిరుదమాన పెద్దది.
మా కర్తమంటే మాట పెద్ద ఉండేనా.
మంగళ తమ్ముడంటే మాట పెద్ద ఉన్నది.
మాట పెద్దగా పెద్దగా ఉండేనా.
మాట పెద్దగా పెద్దగా ఉండాలి.
ఇంటవే కామరాజ కామరాజ
బాలానే. ఇంటవే కామరాజ కామరాజ బాలానే.
ఇంటవే కామరాజ కామరాజ బాలానే.
ఇంటవే కామరాజ కామరాజ బాలానే.
ఇది ఒక్క
అయితే
ముందుగా పెళ్ళి మీకే కావాలి.
ముందుగా పెళ్ళి నీకే కావాలి.
కామరాజు వాళ్ళ. మరి ఏనాడు రంగా గుమ్మడికాయ గులుగుతున్నమాట. తాటికాయ రీతిగా తిరుగుతున్నమాట. నరుడు కాదు బీరప్ప నారాయణమూర్తి. మరి లెక్క వరంగా ఏనాడు వరంగా నీకు ఏనాడికి భయం లేదు.
అరే, అరే, అరే.
అక్క ఉండగా నేను ముందు వరకు లగ్గం కావాలి కదా.
చేసుకునే లగ్గమే ఇక్కడ మీరు కూడా ఇక్కడ రావాలి కానీ అయ్యా.
ఎక్కడ ఉంటా? అయ్యయ్యో, అక్క మా కాళదేవత.
ఏ.
ఇటే మా కాళ మా కాళదేవత.
ఇటవే మా కాళ మా కాళ దేవత.
ఇటే మా కాళ మా కాళదేవత.
ఇంటవే మాంకాళి మాంకాళి దేవతై.
ఇదొక గడియ గడియాల పాల.
ఈ యొక్క గడియ గడియాల పాలై.
తమ్ముని పెళ్ళి పెళ్ళి లోపాల.
ఈ యొక్క గడియ తమ్ముల పాల.
తమ్ముని పెళ్ళి పెళ్ళి లోపాల.
తమ్ముడి పెళ్ళి పెళ్ళి లోపాలై.
ఆహా, మా దేవత. మరి లేక అనగానే బీరప్ప లగ్గం లోపల ఇక్కడనే గడియలు ఇక్కడనే ఉంటా.
పెద్దలారా, ఒక్క మాట.
అవు.
నా తమ్ముని పెళ్లి అయ్యే టైంలో కూడా జర మీరు కూడా ఇటు నజర పెట్టాలి.
అబ్బా.
ఆ, ఇక్కడనే ఉంటా.
మా తమ్మునికి చాలా భయంకరం ఉన్నది.
అవు.
మీరందరూ కనబడితేనే తమ్మునికి సంతోషం.
మా కన్నులేంది ఎక్కడ కూడా కళ్ళ గడియ కళ్ళ దాపనమే ఉండదు.
పెద్దలు సరే బయలుదేరు స్వామి, ఈ టైం అయిపోతుంది.
సరే బయలుదేరుతా. సరే అమ్మా మా కాళ్ళ దేవత.
సరే వెళ్ళు.
మరి వెళ్తా గాని మరి ఇదేంది గైడ్ కండం?
గైనిక వాడు ఉంటాడు అన్ని. సరే సరే. రే భోగన్న,
గైడ్ కడ్డం అన్నాడు పోరాకుంటా.
రే భోగన్న, లేదు.
ఎందుకు?
అరే భగవంతుడు వెళ్ళిపోతాడు, ఆయన టైం అయిపోయింది.
పోడు కాదు, నేను పెడతాను.
ఆ? ఏం పెడతానురా? ఏం పెడతాను పెద్దలారా?
అయ్యో మా కాళ్ళ దేవత వచ్చినప్పుడు చెప్పినా పెడతా అని చెప్పిన చల్లని దీవెనార్తి దీవెనార్తి పెడతాను.
పోయేటప్పుడు మంచిగా పెడతాడు. అందుకోసమే
ఓ ఇంట ఊర పోగన వచ్చాడ,
ఇంట ఊర బాగా ఇది ముచ్చాట.
ఇంట ఊర పోగన వచ్చాడ,
ఇంట ఊర బాగా ఇది ముచ్చాట.
ఎట్లే కొల్లమంటే ఏడవడరాదేమో,
ఏటే కొల్లంటే ఏడవరాదేమై.
ఎట్లే కొల్లమంటే ఏడవడరాదేమో,
ఏటే కొల్లంటే ఏడవరాదేమై.
కాట్లే కొల్లమంటే కాడవాడరాదేమో,
కాటే కొల్లంటే కలవరాదేమై.
కాట్లే కొల్లమంటే కాడవాడరాదేమో,
కాటే కొల్లంటే కలవరాదేమై.
పుట్ట మీద కొల్లమంటే పురుగు ముట్టరాదేమో,
పుట్ట మీద కొల్లంటే పురుగు పుట్టరాదేమై.
పుట్ట మీద కొల్లమంటే పురుగు ముట్టరాదేమో,
పుట్ట మీద కొల్లంటే పురుగు పుట్టరాదేమై.
ఇంట ఊర పోగన్న ఉద్యోగం వచ్చాట,
ఇంట ఊర పోగన్న ఈ ముచ్చాట.
గట్టిగా అయితే దీవెన పెడతాను,
గట్టిగా అయితే దీవెన పెడుతున్నా.
ఇంట ఊర పోగన్న ఉద్యోగం వచ్చాట,
నీకు ఇంట ఊర పోగన్న ఈ వేగం వచ్చాట.
ఇంట ఊర పోగన్న ఉద్యోగం వచ్చాట,
ఇంట ఊర పోగన్న ఈ వేగం వచ్చాట.
నేను వచ్చిన వచ్చిన పోను,
నేను వచ్చిన వచ్చిన పోడు.
నేను వచ్చిన వచ్చిన పోను,
నేను వచ్చిన వచ్చిన పోడు.
ఏమానయ్యో మాటలు అన్నావు,
ఏమారియా మాటలు అన్నావు.
ఏమానయ్యా మాటలు అన్నావు,
ఏమారియా మాటలు అన్నావు.
దేవాదేవుని మందను అయితేరా,
దేవా దేవుని మందరు వచ్చారు.
మందను కూడా కొట్టుకొనేరా,
మందరు కూడా కొట్టుకునేరు.
కాపోవారి చిన్న పొంటేరా,
కాబోవారే జిల్లా పొంటేరు.
మందను కూడా కొట్టుకొనేరా,
మందరు కూడా కొట్టుకునేరు.
నువ్వు కూడా మారే పోతారా,
నువ్వు కూడా మారే పోతావు.
నువ్వు కూడా మారే పోతారా,
నువ్వు కూడా మారే పోతావు.
ఎవరి అక్క పిల్ల.
బీరప్ప మాంకాళి ఎలా కొట్టేటప్పుడు మాంకాళి.